హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో నాటుకోడి చికెన్ పికిల్‌ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా అండి. ఆల్రెడీ మన ఛానల్‌లో బాయిలర్ chicken pickle అప్‌లోడ్ చేసున్నాను. సో, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను డెఫినెట్‌గా. ఈ నాటుకోడి పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాటుకోడి అంటేనే మౌత్ వాటరింగ్‌గా అనిపిస్తుంది కదా! సో, మరి లేట్ చేయకుండా ఈ నాటుకోడి చికెన్ పికిల్‌ని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా నాటుకోడి 2 కేజీలు తీసుకుంటున్నానండి ఇక్కడ. స్కిన్‌తో పాటు తీసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని. మరీ ఎక్కువ స్కిన్ ఉండకూడదండి. అలానే మరీ లేకుండా ఉన్నా కూడా బాగోదు. అలా నీట్‌గా వాష్ చేసుకుని తీసుకున్న నాటుకోడిలో 1 టీ స్పూన్ పసుపు, అలాగే 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని 1 టీ గ్లాస్ వాటర్ వేసుకుని 5, 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్‌ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక కడాయి పెట్టుకొని 1 కప్పు వచ్చి ధనియాలు, అరకప్పు జీలకర్ర, 15 యాలుక్కాయలు, 20 లవంగ మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇవన్నీని. లో ఫ్లేమ్‌లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత చల్లార పెట్టుకుని మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. చికెన్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. మనం కుక్కర్‌లో విజిల్స్ వేయించినప్పుడు వాటర్ వస్తాయి. చికెన్‌లో వాటర్ ఉన్న ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. అలా ఉడికించిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఇక్కడ నేను వేరుశనగ ఆయిల్ వేస్తున్నానండి. చికెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ గట్టిగా వేయించకూడదు. అలా అని మరీ మెత్తగా వేయిస్తే గనక చికెన్ త్వరగా పాడైపోతుందండి పికిల్. సో, మీడియంగా వేయించుకుని తీసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులో అదే ఆయిల్‌లో 5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని లో ఫ్లేమ్‌లో పెట్టుకుని వేయించుకోవాలండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందని మనకు ఎట్లా తెలుస్తుందంటే అది అల్లం ఇంకా వెల్లుల్లి అది సెపరేట్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఆయిల్‌లో. ఇట్లా పీసులాగా వచ్చినట్టు కనిపిస్తుందనమాట. సో, అలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార పెట్టుకోవాలండి దీన్ని కంప్లీట్‌గా. అంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి పొడి పొడిగా అవుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. ఇలా వేయించుకున్న నాటుకోడిలో 1 కప్పు కారం, అలాగే అరకప్పు ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపు, 1 కప్పు మనం వేయించుకున్న మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది నేను 2 కేజెస్ పికిల్‌కి పెడుతున్నాను. మీరు 1 కేజీకి పెట్టుకుంటే గనక ఇందులో హాఫ్ ఆఫ్ the quantity వేసుకుంటే సరిపోతుందండి. సో, మనం వేయించుకున్న అదే ఆయిల్‌ని చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడి మీద వేసేస్తే ఆ కారం అనేది నలుపొస్తుందండి. అందుకని మనకి పికిల్ ఎర్రగా కావాలి అంటే గనక మొత్తం ఆయిల్ అంతా చల్లారిపోయిన తర్వాత వేసుకుని కలుపుకోవాలి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత 10 నిమ్మకాయలని జ్యూస్ తీసుకుని వేడి చేసి చల్లారిన తర్వాత తీసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల పికిల్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. దానివల్ల నేను ఒక పొంగు రానిచ్చిన తర్వాత నిమ్మరసాన్ని ఇందులో కలుపుకుంటున్నానండి. చికెన్ మొత్తం చల్లారిపోయి ఉండాలి. నిమ్మరసం చికెన్ మొత్తం చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. సో, ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్‌లో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుంది. బయటనైతే ఒక 1 to 2 months వరకు నిల్వ ఉంటుందండి. పాడవదస్సలు. చూసారు కదా నాటుకోడి chicken pachadi చేసుకోవడం ఎంత ఈజీనో. సో, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హరితాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.